నమస్కారం. సరదా కూర్చున్నారా అన్నా? బాగున్నారా?
బాగున్నాను సార్.
మేమందరం కరెక్ట్గా పడుకునే టైంకి మీరందరూ లేస్తారు. మళ్ళీ పిల్లగాడు లేచి మీరందరూ రోడ్ ఎక్కి మొత్తం శుభ్రం చేస్తున్నారు. చాలా అద్భుతంగా చేస్తున్నారు. గడిచిన 10 నెలల్లో మంగళగిరిలో అయితే మార్పు కనపడుతుంది, బాగా మార్పు వచ్చింది. అందరు ప్రజలు కూడా మారుకుంటున్నారు, చాలా శుభ్రంగా అయింది. ప్రశాంత్ రా తల్లి, రా రా రా. నాన్న ముందర మీరే వేసుకోవాలా? ఏమా పవన్ అన్న గ్లాస్ లేదా? ఈ గ్లాసులో ఇచ్చాం, మా పవన్ అన్న గ్లాసులో ఇవ్వాల్సిందే. లే లేడీస్ సాగు ముందర ఆడవాళ్ళకి ఫస్ట్, మొబైల్కి ఇచ్చేసాం. ఇంకా 3 గ్లాసులు మర్చిపోతలే. ఎక్కడుంటారు మీరు? అందరూ మంగళగిరే కదా? పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా?
పిల్లలు కాలేజీ సార్.
ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్, ఎంతమంది ప్రైవేట్ స్కూల్స్ చెప్పండి. ఏం పర్లా, గవర్నమెంటా? మిగతా వాళ్ళందరూ
మేము
కాలేజీ సార్. మా అమ్మాయి నీట్,
నీటా? నీట్
అబ్బాయి మెయిన్స్ రాశాడు సార్.
మెయిన్స్ వస్తాడా?
కొంచెం అది చూస్తే పిల్లలు చదువు.
చదువు అందుకే కదా విద్యాశాఖ మంత్రిగా నన్ను పెట్టి అంత పనులు పెట్టారు బాబు గారు.
ఇంకొక అమ్మాయి
నో, ప్రభుత్వ పాఠశాలలు కూడా బలోపేతం చేద్దాం.
సార్, చిన్న 10th class
10th class very good.
మాకు
10th దాకా గవర్నమెంట్లోనే చదివాను.
వాళ్ళ జీవితాలు కొంచెం బాగా చేశారు.
అది కొంత వర్కౌట్ చేద్దాం. తీసుకోండి తీసుకోండి, ఎందుకు పడుతుంది. నిజంగానే చాలా గర్వంగా చెప్పగలుగుతా, మీరు అందరూ బాగా చేస్తారు, మార్పు వచ్చింది,
ఈ చెత్త బండ తీసేసిన చాలా ఆనందంగా ఉన్నారండి జనాలు.
నీట్గా చేసి.
క్లీన్ చేసి.
అది కట్టకపోతే పెన్షన్ లేవని
అవును. ఆయన ఏంటి ఆరోగ్యం ఏం ప్రాబ్లం ఉంది మీకు? అమ్మా యాక్సిడెంట్ అయినప్పుడు
అలాంటివి.
అరే మా క్లినిక్ వెళ్ళరా పోయి, దానికి ఈఎస్ఐ హాస్పిటల్ ఎందుకు ఉచితంగా మందులు కూడా ఇస్తున్నారు కదా, బిల్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు.
అవును సార్, బాగా.
ఎన్టీఆర్ సంజీవిని ఉంది కదా, నేను పెట్టి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయింది పెట్టి క్లినిక్స్.
అవును సార్.
అదే 2 ఉన్నాయి, తాడేపల్లి ఒకటి, మంగళగిరిలో ఒకటి, దుగ్గిరాలకి బస్సు ఉంది. మీకు రోజు 300 మంది వస్తున్నారు స్వామి. ఇప్పుడు పెంచాలి నేను ఆ సంజీవిని, అంటే ఒక సైజు ఉంది, ఇంకా పెంచాలి నేను అట్లా అయితే మీరు ఇట్లా.